రిక్రూట్మెంట్స్ కూడా చాలా అన్యాయంగా చేశారు అధ్యక్ష ఎందుకంటే రూల్స్ ప్రకారం పేపర్ నోటిఫికేషన్ ఇచ్చి రూల్ ఆఫ్ రిజర్వేషన్ అబ్జర్వ్ చేస్తూ అవుట్ సోర్సింగ్ కానివ్వండి లేతే కాంట్రాక్ట్ సర్వీస్ కానీ తీసుకోవాలి అధ్యక్ష కానీ గత ప్రభుత్వం ఏం చేసిందంటే న్యూస్ పేపర్స్లో నోటిఫికేషన్ ఇవ్వకుండా వెబ్లో వెబ్ నోటిఫికేషన్ ఇచ్చేసి దాదాపు అరవై మందికి కనీస అర్హత లేకోకుండా కనీస క్వాలిఫికేషన్ లేకోకుండా వారు నియామకాలు చేశారు అధ్యక్ష ఈ అరవై మందే కాకుండా ఒక పంతొమ్మిది మందిని సాక్షి మీడియాలో పనిచేసిన వాళ్ళని అదేవిధంగా ఐప్యాక్లో పనిచేసిన వాళ్ళని ఐ ఐడ్రీమ్లో పనిచేసిన వాళ్ళని కూడా ఇర్రెగ్యులర్ ఇర్రెగ్యులర్గా రిక్రూట్మెంట్ చేయడం జరిగింది అధ్యక్ష సో వీటన్నిటి మీద కూడా తప్పుకోకుండా చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా నేను మనవి చేస్తున్నాను అధ్యక్ష మరి విజిలెన్స్ రిపోర్ట్ ఏదైతే ఇచ్చారో ప్రాథమికంగా దాని మీద తప్పకుండా డిపార్ట్మెంట్ ఎంక్వైరీ ఎందుకంటే సిఐడి ఎంక్వైరీ పెండింగ్లో ఉంది కాబట్టి ప్రాథమిక ఆధారాలు ఆధారంగా తప్పకుండా బాధ్యులైన అధికారుల మీద చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది అధ్యక్ష అదేవిధంగా జీఎస్టీది ఏదైతే డిపార్ట్మెంట్ టీడీఎస్ కింద రికవరీ చేశారో ఆ అమౌంట్ని ప్రభుత్వం జిఎస్టీకి చెల్లించింది అధ్యక్ష తప్పకోకుండా జిఎస్టీ కట్టకపోతే జిఎస్టీ నిబంధనల ప్రకారం తప్పకుండా చర్యలు తీసుకుంటాం అధ్యక్ష దానికి జిఎస్టీ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో ఎందుకంటే ఎప్పుడైతే ఈ డిపార్ట్మెంట్ డిజిటల్ కార్పొరేషన్ టూ పర్సెంట్ కట్టిందో వాళ్ళకి సమాచారం వెళ్ళిపోతుంది కాబట్టి అక్కడి నుంచి పేజ్మెంట్ చేయకపోతే వారి మీద చర్యలు తీసుకుంటాం అంతేకాకుండా ఈ డిజిటల్ కార్పొరేషన్ తరపు నుంచి కూడా మరి దాన్ని పర్సూ చేసి వారి మీద చర్యలు తీసుకుంటానికి కూడా ఆర్డర్స్ ఇస్తామని చెప్పేసి కూడా మనం చేస్తాం అధ్యక్ష మంత్రి గారు అంటే వారు అనేది ఏంటంటే సిఐడికి ఇస్తే మరి ఆయనకు తెలిసిన పాస్ట్ ఎక్స్పీరియన్స్ పదిహేను సంవత్సరాలుగా అంతులేని డిలే అవుతుంది కాబట్టి మీరు ఏదైనా ఒక షెడ్యూల్ ఇచ్చి ఈ టైంలోగా అవ్వాలి అని చెప్పి మీరు అవసరమైతే వాళ్ళతో ఒక సమావేశం అయ్యి ఈ రకంగా ప్రశ్న వచ్చింది సో మీరు టైం బౌండ్ అవ్వాలి అని చెప్పి మీరు ఏదైనా చేసి మళ్ళీ కొంచెం ఫాస్ట్గా అయ్యేలాగా తప్పకుండా అధ్యక్ష ఏదైతే జిఎస్టీకి సంబంధించి ఈ ఇల్లీగల్ ఇర్రెగ్యులర్ పేమెంట్స్ సంబంధించి చెప్పారో వెంటనే డిపార్ట్మెంట్ చర్యలు తీసుకుంటానికి చర్యలు తీసుకుంటారు అధ్యక్ష ఆర్డర్స్ ఇస్తాము లేదా జిఎస్టీ పేమెంట్స్కి సంబంధించి ఏదైతే గౌరవ సభ్యులు ఏమైతారో అవసరమైతే జీఎస్టీ సంబంధిత అధికారులతో కూడా మాట్లాడి వాళ్ళు పేమెంట్ చేసింది లేనిది అవన్నీ కూడా ఎంక్వైరీ చేసి వారి మీద కూడా చర్యలు తీసుకునే విధంగా అవసరమైతే రికవరీ చేయడానికి ఏదైనా అవకాశాలు ఉంటే ఆ ప్రొసీడింగ్స్ కూడా స్టార్ట్ చేస్తారు అధ్యక్ష కానీ ఏదైనా కానీ ఫైనల్ యాక్షన్ తీసుకోవడానికి సిఐడి రిపోర్టు అనేది కావాల్సిన అవసరం ఉంది ఎందుకంటే డీజీ గారే సిఐడి ఎంక్వైరీకి ఆదేశించారు కాబట్టి సూచన చేశారు కాబట్టి ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత విజిలెన్స్ వాళ్ళు సిఐడికి చెప్పి సిఐడి వాళ్ళు ఇంకో పోలీసు అంటే ప్రాథమికంగా ఏదైతే చెప్పారు విజిలెన్స్ రిపోర్ట్ లో దాని మీద చర్యలు ఏంటనే ప్రారంభిస్తాయి